నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జైలు నుంచి 200 మంది ఖైదీలు పరార్. బుగ్గమఠం భూములపై సుప్రీంకోర్టును ఆశ్రయించిన పెద్దిరెడ్డి, ఏపీ సర్కార్కు నోటీసులు. అర్ధరాత్రి మొసలి రాకతో కాలనీవాసులు గగ్గోలు. జోగులాంబ గద్వాల జిల్లా హమాలీ కాలనీలోకి అర్ధరాత్రి మొసలి రావడంతో నివాసముంటున్న కాలనీవాసులు భయభ్రాంతులకు గురయ్యారు. అర్ధరాత్రి కావడంతో పిల్లలు లేకపోవటం, కుక్కలు అరవటంతో బయటికి వచ్చి చూడగా మొసలిని చూసి ఆందోళన చెందారు. కాలనీవాసులు దానిని బంధించి అటవీ అధికారులకు సమాచారం ఇచ్చారు. పగలు మొసలి వస్తే చాలా ఇబ్బందిగా ఉండేదని, వేసవి సెలవుల నేపథ్యం కావడంతో ఎక్కడ పడితే అక్కడ చిన్నారులు ఆటలాడుతుంటారని, ఇప్పటికే విష సర్పాలతో సాహసం చేస్తున్నామని, ఇక్కడ ఏపుగా ముళ్ల పొదలు ఉండటం, వీధి లైట్లు అక్కడక్కడా లేకపోవడంతో తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నామని కాలనీవాసులు మీడియా ముందు గోడు వెళ్లబోసుకున్నారు. ఇక ముళ్ల పొదలు తొలగించి వీధి లైట్లు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తే ఇలాంటి సమస్యలు తలెత్తవని కాలనీవాసులు కోరారు.
నైట్ 1:30 ఆ టైంలో ఇక్కడే మా ఇంటి దగ్గర వీళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిందనమాట. అది ముసలి వచ్చింది. అయితే కుక్కల అరుపుకి ఆ అక్క వాళ్ళ బాబు వచ్చేసి, బాలు అనే అబ్బాయి వచ్చి బయటకు వచ్చి చూసిండు. చూస్తే అది మొసలి కనిపించేసరికి పోయి లోపల అంకుల్ని పిలిచిండు. వచ్చి చూసి తర్వాత ఇక్కడే ఎదురుగా అన్న వాళ్ళకి మా ఆయనకి వీళ్ళకి కాల్ చేస్తే వచ్చి సురేష్ అంకుల్ వీళ్ళందరూ కలిసి అది బాగా వైల్డ్గా రియాక్ట్ అవుతుంది అనమాట. చాలా ట్రై చేసిండ్రు. ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళకి కాల్ చేస్తే మేము మార్నింగ్ వస్తాము, అంతవరకు దాన్ని కట్టిపెట్టి ఉంచండి అని చెప్తే ఇంకా వీళ్ళు ట్రై చేసిండ్రు, మస్తు ట్రై చేసినారు అన్న వాళ్ళు అందరు కలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు. అయితే బాగా సతాయించి సతాయించి మొత్తానికైతే కట్టేసిండ్రు. ఏమంటే అది నైట్ టైం కాబట్టి పిల్లలు లేరు కాబట్టి సరిపోయింది. అదే డే టైం అంటే కష్టం కదా. ఇక్కడ దగ్గర దగ్గర చాలామంది దాదాపు ఒక 15 మంది 20 మంది పిల్లల దాకా ఆడుకుంటూ ఉంటారు. ఇవి హాలిడేస్ కాబట్టి ఇంకా ఇంటి దగ్గరే ఉంటారు, ఆడుకుంటుంటారు. ఇక్కడ చుట్టుపక్కల బాగా చెట్లు అవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. నైట్ టైమ్స్ కూడా స్ట్రీట్ లైట్స్ ఉండట్లేదు కాబట్టి చాలా తక్కువ. ఇవి కూడా ఓన్గా వేయించుకున్నారు, వీళ్ళు వేయించుకున్నారు. కొద్దిగా అంతా క్లీన్ మొత్తం చెట్లు మొత్తం క్లీన్ చేయించి నీట్గా చేస్తే మంచిగా ఉంటుంది. స్ట్రీట్ లైట్స్ కూడా అక్కడక్కడ కొద్దిగా పెడితే బెటర్. ఎందుకంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ప్రాబ్లమే. ఇట్లా ముసళ్ళు కానీ ఇట్లా ఏ వచ్చినా కూడా ఇబ్బందే కదా. పాములు కూడా చాలా ఎక్కువ ఉంటాయి జనరల్గానే. అవి ఇంకా మేము రెగ్యులర్గా చూసి దాంట్లతో ఏదో ఒకటి ఇబ్బంది ఉన్నా మేము పడుతున్నాము. ఇంకా మళ్ళీ ఇప్పుడు ముసళ్ళు ఇట్లాంటివి అంటే చిన్నపిల్లలతోటి కష్టం కదా, వాళ్ళకి తెలియదు కదా అట్లా అన్నట్టు. కాబట్టి కొంచెము మళ్ళీ నెక్స్ట్ ఇట్లాంటివి రిపీట్ కాకుండా కొద్దిగా.
పాకిస్తాన్కు భారీ షాక్ తగిలింది. కరాచీ జైలు నుంచి 200 మంది ఖైదీలు తప్పించుకున్నారు. సోమవారం అర్ధరాత్రి జైలు అధికారులపై దాడి చేసి మెయిన్ గేట్ బద్దలు కొట్టుకుని పరారయ్యారు. ఇక పలువురు పోలీస్ ఆఫీసర్లకు తీవ్ర గాయాలయ్యాయి. ఇక తప్పించుకున్న ఖైదీల కోసం పోలీసులు వెతుకుతున్నారు. దీంతో కరాచీ వ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కాగా పారిపోయిన ఖైదీలంతా కరడుగట్టిన క్రిమినల్స్ అని తెలుస్తోంది. రైతుల సమస్యలు పరిష్కరించేందుకు భూభారతి చట్టం ఎంతో ఉపయోగపడుతుందని వరంగల్ తహసీల్దార్ ఇక్బాల్ అన్నారు. తెలంగాణ వ్యాప్తంగా నేటి నుంచి జూన్ 20వ తేదీ వరకు నిర్వహించనున్న భూభారతి రెవెన్యూ సదస్సును మట్టేవాడ పరిధిలో ఐశ్వర్య గార్డెన్స్ లో ప్రారంభించనున్నారు. కొత్త భూభారతి చట్టంలో ఆర్ఓఆర్ కరెక్షన్స్, భూమి ఎక్స్టెంట్ కరెక్షన్, సాదా బైనామా కేసులు పరిష్కారం చేయడంతో పాటు ఎప్పటికప్పుడు దరఖాస్తుదారుని వివరాలు జిల్లా కలెక్టర్ మరియు ఆర్డీఓకు పంపడం జరుగుతుందని, సాధ్యమైనంత వరకు సమస్యను గ్రామ పరిధిలోనే పరిష్కరించేందుకు కృషి చేస్తామని తహసీల్దార్ ఇక్బాల్ తెలిపారు.
ఇందులో మేము పకడ్బందీగా రైతుల సమస్యలను పరిష్కరించడానికి ఇక్కడ ఒక సభను ఏర్పాటు చేసుకున్నాం. ఇందులో వచ్చినటువంటి రైతులకు ఉన్నటువంటి సమస్యలను వారికి ముందుగానే ఒకరోజు ముందుగానే మేము రైతులందరికీ గ్రామాలలో దరఖాస్తు ఫారంలు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తులో అతనికి ఉన్నటువంటి పేరు, తండ్రి పేరు, రైతుకు ఉన్నటువంటి సర్వే నెంబరు, పాత పాస్బుక్ ఉన్నదా, కొత్త పాస్బుక్ ఉన్నదా, ఒకవేళ వాళ్ళకి ఏ రకమైనటువంటి సమస్య అంటే అన్ని రకాలైనటువంటి సమస్యలు పరిష్కరించేటువంటి అవకాశం అనేది భూభారతిలో ఉన్నది. అందులో గతంలో పాస్బుక్ ఉండి ఇప్పుడు భూభారతిలో కనుక పేరు లేకపోతే అదొక అప్లికేషన్. గతంలో భూమి ఎక్కువగా ఉండి ఇప్పుడు భూభారతిలో కనుక తక్కువగా విస్తీర్ణం నమోదైతే దానికి వేరే. అదేవిధంగా పట్టా భూములు కూడా ప్రభుత్వ భూములుగా నమోదై ఉంటే అట్లాంటి వాటికి రెక్టిఫికేషన్ అంటే ఇంక్లూజన్, పిఓబి నుంచి ఎక్స్క్లూజన్ చేయడానికి ఉన్న అప్లికేషన్. అదేవిధంగా గతంలో సాదా బైనామా దరఖాస్తులు సమర్పించి అపరిష్కృతంగా ఉన్న వాటికి అలాంటి వారు కూడా సాదా బైనామా అంటే రిజిస్టర్డ్గా అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఎవరైతే ఉన్నారో సాదా బైనామా ద్వారా కొనుక్కున్న వాళ్ళ దరఖాస్తులు కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్ఎస్ఆర్ ఎక్స్టెంట్ కరెక్షన్లు కూడా ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ భూములు ఎవరైతే పిఓటి యాక్ట్ 1977 ఉల్లంఘించి ఎవరైతే ప్రభుత్వ భూములు కొనుగోలు చేసి అర్హత కలిగిన వారు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, రైతులకు ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యను పరిష్కారం చేసే అవకాశము ఈ రెవెన్యూ సదస్సులో ఉన్నది. ప్రజలందరూ కూడా ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఈ అర్బనైజేషన్ అయినా కూడా మా వరంగల్ మండలంలో మట్టెవాడ, ఏన్మాముల, కొత్తపేట, పైడిపల్లి 4-5 గ్రామం, దేశాయిపేట 5 గ్రామాలు ఉన్నాయి. మేము ముందుగానే పబ్లిసిటీ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చే రైతులందరికీ కూడా మేము ఒక రికార్డు మెయింటైన్ చేసినాం. రిజిస్టర్ వాళ్ళ దరఖాస్తు రిజిస్టర్లో ఎంటర్ చేయడమే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి ధరణిలో వాళ్ళ పేరు ఉన్నదా లేదా, వారు ఏ రకమైనటువంటి సమస్య అనేటువంటిది మేము గుర్తించి ఆన్లైన్లో మనకు వారి అప్లికేషన్ నమోదు చేసి వీళ్ళ ఏ రకమైన సమస్యను మేము గుర్తించి అప్డేట్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు మన జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం నుండి మాకు మానిటరింగ్ చేస్తారు. ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి, ఏ విధమైన అప్లికేషన్స్ వచ్చినాయి, వాటిని ఏ విధంగా పరిష్కరించాలి అనేటువంటిది మానిటరింగ్ చేస్తారు. అదేవిధంగా ఈ టీమ్స్కు అందరికీ కూడా మేము ఈ అప్లికేషన్ రిసీవ్ చేసుకున్న తర్వాత దరఖాస్తుల వారీగా మేము గ్రామాలలో ఇప్పుడు ప్రభుత్వం కూడా లైసెన్స్డ్ సర్వేలకు ట్రైనింగ్ ఇస్తున్నది. వారందరితోని పాటు ప్రతి సర్వే నెంబరు మేము గ్రామాలకు ఆ దరఖాస్తుల వారీగా విచారణ చేసి, చుట్టుపక్కల రైతుల విచారణ చేసి, ఎవరైతే దరఖాస్తుదారుడు భూమి మీద ఉన్నాడా లేదా, అతనికి ఏ రకమైన సమస్య, ఉదాహరణకు నాకు 2 ఎకరాల భూమి ఉండాలి, ఎకరం పడింది అనుకోండి, ఆ ఫీల్డ్ ఎంజాయ్మెంట్ సర్వే చేసి అతను చెప్పింది వాస్తవమే కాదని దాదాపుగా 100కు 100% వారి సమస్యలు మా మండల స్థాయి లెవెల్లోనే పరిష్కరించి అట్టి నివేదికను మేము సీత ఆర్డీఓ జిల్లా కలెక్టర్ గారికి పంపించే ఏర్పాట్లు చేస్తాము. ఈ సదస్సు.
బుగ్గమఠం భూముల వివాదంపై వైకాపా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సుప్రీంకోర్టులో స్వల్ప ఊరట లభించింది. ఈ కేసులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసిన సుప్రీంకోర్టు తదుపరి విచారణ కోసం యథాతథ స్థితిని కొనసాగించాలని పేర్కొంది. ఇక బుగ్గమఠానికి చెందిన 3.88 ఎకరాల ఆక్రమిత భూమిని ఖాళీ చేయాలంటూ మఠం కార్యనిర్వహణ అధికారి జారీ చేసిన ఆదేశాలపై అభ్యంతరముంటే దేవాదాయ ట్రైబ్యునల్ను ఆశ్రయించాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు గత నెల 22న ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ వేయగా నిన్న జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ సతీష్ చంద్ర శర్మలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారణ జరిపింది. పిటిషన్ తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి, రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. ఇరు పక్షాల వాదనలు విన్న సుప్రీం ధర్మాసనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేస్తూ వారం రోజుల్లో సమాధానం ఇవ్వాలని ఆదేశించగా దానిపై బదులివ్వటానికి పిటిషనర్కు మరో వారం గడువిస్తూ విచారణను వాయిదా వేసింది.
చేసేది పోయి వివిధ రకాల విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆ విమర్శలైనా వాస్తవికంగా ఉంటే, నిజాయితీగా విమర్శిస్తే వాటిని స్వీకరిస్తాం. ఏంటి ప్రధాన విమర్శ?
రాష్ట్రం అప్పుల్లో ఉండంగా, అంటే రాష్ట్రం అప్పుల్లో ఉండంగా ఈ మిస్ వరల్డ్ పోటీలు పెట్టడం అవసరమా అని కేటీఆర్ మొదలు పెడితే, హరీష్ రావు మొదలు పెడితే అందరూ కూడా ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ, దాంతోపాటుగా కొందరు బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఏమని 200 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే కార్యక్రమం పెడతా ఉన్నారు, ఓ దిక్కేమో జీతాలు చెల్లించలేకపోతా ఉన్నారు, ఇంకో దిక్కేమో 200 కోట్లు, 200 మించి 250 కోట్లు ఖర్చు పెడతా ఉన్నారని మాట్లాడడం జరిగింది. అసలు వాస్తవం ఏంది? మొత్తం అయినటువంటి ఖర్చు సుమారుగా 31 కోట్ల రూపాయలు, టోటల్గా అరౌండ్ 31 క్రోర్స్. సరే, ఇంకా కొన్ని బ్యాలెన్స్ పెండింగ్ ఉంటే 50 లక్షలు టు 30-31 క్రోర్స్ దాకా ఉంది. ఈ మొత్తం ఈ 31 కోట్ల రూపాయల్లో ఇప్పటికే స్పాన్సర్షిప్ ద్వారా 21 కోట్లు వచ్చినాయి. ఇంకా కమిట్మెంట్స్ 10-12 కోట్ల రూపాయలు కమిట్మెంట్స్ ఉన్నాయి. అవి ఇంకా రావాల్సి ఉంది. వస్తాయా రావాలి secondary issue, but commitments promises ఉన్నాయి. అంటే అవి కూడా వస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు అనేది సున్నా. పోనీ రేపు వస్తాయా రావా అనేది పక్కకు పెడితే, ఎన్ని రోజులు వస్తాయని పక్కకు పెడితే, ఈ రోజు లెక్క ప్రకారం చూసుకుంటే కూడా, ఈ యాజ్ ఆన్ టుడే లెక్క ప్రకారం చూసుకుంటే కూడా 21 కోట్లలో మళ్ళీ 3 కోట్ల రూపాయలు సుమారుగా ఆ యొక్క మిస్ వరల్డ్ లిమిటెడ్ కోసం వాళ్ళ కోసం ఖర్చు పెట్టాల్సి వచ్చింది. చివరి నిమిషంలో ఇది ఫెయిల్ కావద్దని కింద వాళ్ళు ఆర్గనైజ్ చేసుకోలేని పరిస్థితి వస్తే, సో వాళ్ళ ఫండ్స్ వాళ్ళు ఆర్గనైజ్ చేసుకున్నారు స్పాన్సర్ ద్వారా. అంటే నెట్గా 31 కోట్లల్లో 21 కోట్లు పోతే సుమారు 10 కోట్లే. సో టోటల్ రాష్ట్ర ప్రభుత్వంకైన ఖర్చు 10 కోట్ల రూపాయలు. ఇది కూడా సబ్జెక్టు కండిషన్ ఏమంటా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వానికి మా అధికారుల ద్వారా, టూరిజం డిపార్ట్మెంట్ అధికారుల ద్వారా స్పాన్సర్షిప్ కమిట్మెంట్ వచ్చిన వాళ్ళు, కమిట్మెంట్ చేసిన వాళ్ళు అవి కూడా ఆ డబ్బులు వచ్చేస్తే ఇది కూడా ఖర్చు లేదు. అంటే ఏమన్నట్టు అర్థం అంటే ఒక్క రూపాయి ఖర్చు కాకుండా ప్రపంచాన్నే ఇక్కడికి రప్పించినాం.
ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా ప్రపంచాన్ని ఇక్కడ రప్పించి ఇంత గొప్ప వేడుకను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ ఈవెంట్ని ఇక్కడ హైదరాబాద్ తీసుకురావడమే గొప్ప. నేను వారికి టూరిజం మినిస్టర్గా నేను అభినందిస్తా ఉన్నా ఈ కార్యక్రమాన్ని మన తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చినందుకు. మరి వాస్తవం ఇదైతే ఇంకో మాట ఏం మాట్లాడుతున్నారు, నవ్వాల్లో ఏడవాలో అర్థం కావట్లేదు. ఒక పత్రికలో ఒక్కో అందాల భామకు 30 తులాల బంగారమా? 30 తులాలు కాదు కదా, 3 గ్రాములను ఇచ్చిండ్రా? అంటే ఎంత దుర్మార్గం అంటే పార్టీ అధ్యక్షులు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, 6 ఫీట్ల ఆజానుభావుడు హరీష్ రావు కావచ్చు, 10 సంవత్సరాలు మంత్రులుగా ఉన్నవాళ్ళు ఇటువంటివి ఆరోపణలు చేసి ప్రజలను మీ పత్రికల ద్వారా మీరు అపాయింట్ చేసినటువంటి సోషల్ మీడియా నెలకు కోట్ల రూపాయల జీతాలు ఇచ్చి సోషల్ మీడియా ద్వారా మీరు ప్రచారం చేయించుకుంటా ఉన్నారో, అంటే పూర్తి పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి పరిస్థితి తీసుకొచ్చిందంటే మీరెట్లా నాయకులు అవుతారయ్యా? ఏ లెక్క ప్రకారం? అంటే దీన్ని బట్టి నాకేమర్థమవుతుందంటే, అంటే మళ్ళీ అది పోతే రాజకీయాలు జోలికి పోవచ్చు, కానీ అంటే 100% ఇక్కడ యాక్చువల్గా ఏదైతే అసెంబ్లీ సాక్షిగా ఇవి ఎంత నిజమో, వీళ్ళు చెప్పినటువంటి 30 తులాల బంగారము 200 కోట్ల ఖర్చు అని ఎంత నిజమో, అసెంబ్లీ సాక్షిగా హరీష్ రావు చెప్పింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వము 4 లక్షల కోట్లే అప్పు చేసింది, 3,50,000 కూడా మిగతా చేయలేదనేటువంటి మాటలు మాట్లాడినో అది కూడా వాస్తవం. 8 లక్షల కోట్లు అయితే మాట్లాడిన. అంటే ఈ రెండింటిని కంపేర్ చేస్తే వీళ్ళు మాట్లాడిన మాటలు మొత్తం కూడా బోగస్ అనేది దీని ద్వారా మరొకసారి రుజువైంది. ఆనాడు అసెంబ్లీ సాక్షిగా రుజువైంది, ఈనాడు వీళ్ళు మాట్లాడిన దీని సాక్షిగా రుజువైంది. నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్న రాష్ట్ర ప్రజానీకానికి, నేను ఏ రోజు కూడా ఈనాటి వరకు గడచిన 25 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏ రోజు కూడా ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా ఒక్క మాట కూడా మాట్లాడలే, ఒక్క అబద్ధం కూడా చెప్పలే.
నా నైజం అది కాదు. ఇన్ని రోజులు ఎందుకున్నా ఎవరు ఏం మాట్లాడతారో మాట్లాడనీయండి, అంతా అయిపోయిన తర్వాత వాస్తవాలు బట్టబయలు చేసినప్పుడు వాళ్ళ ముఖాన్నే చీకొడతారు ప్రజలు. మీరు ఇంత పొడవు అంత పొడవు అని చెప్పని ఏదో సస్తే గుంత పొడవు అన్నట్టుగా మీ మాటలకు వాస్తవాలకు పొంతలేనిది వాళ్ళే మళ్ళొకసారి ప్రజల మధ్యలో అంటే ప్రజలలో వాళ్ళు పల్చనైపోయారు ఈ లెక్కలు చూసిన తర్వాత. అట్లాగే ఇక చాలా అంశాలు ఉన్నాయి మాట్లాడినప్పుడు. రోజున అతిథి దేవోభవ అన్నారు. ఇంకో ఫోటో చూస్తాను మీకు. ఇక్కడ పేపర్ మీద చదవాలన్నా నమస్తే తెలంగాణలో అంటే ఒక మహిళ ఒక ఈ వరల్డ్ మిస్ వరల్డ్లో పాల్గొన్నటువంటి ఒక మహిళకు చెంబుతో కాళ్ళు కడుతున్నట్టు కనపడతా ఉంది. నేను దాచిపెడతలేను. మొత్తంగా అక్కడికి 33 మంది వెళ్తే 32 మంది వాళ్ళ కాళ్ళు వాళ్ళే కడుక్కున్నారు, ఎవరు కడగలే. ఒక ఆమెకు చెంబిచ్చింది ఈమె, ఆ మహిళా సంఘంలో ఉంటే చిన్న ఎవరో మహిళా సంఘం ఇస్తే ఆమెకేం అర్థం కాక చూస్తూ ఉన్న సందర్భంలో, అంటే కొందరు తెలియదు కూడా, అంటే మన సంప్రదాయ సంస్థ తెలియదు. అప్పుడు ఆ టైంలో అక్కడ ఉన్న మహిళ చెంబుతో కాళ్ళు కడిగింది. అంటే ఇది ఒక చిన్న ఒక సంఘటన. ఇదేదో మొత్తం టోటల్గా తెలంగాణ సంస్కృతిని మొత్తం తాకట్టు పెట్టిండ్రు, కాళ్ళు కడిగిండ్రు అనేటువంటి మాట మాట్లాడితే ఈ అంశాలు చూపించి మరి గొప్పగా చదివినటువంటి చదువు చదివినటువంటి ఐఏఎస్ అధికారి కేసీఆర్ కాళ్ళు కడిగినప్పుడు కాళ్ళు కడగమని చెప్పిండు ఆ కేసీఆర్ వెంకటరామరెడ్డికి? ఒక ఐఏఎస్ ఆఫీసరు, రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారి కేసీఆర్ కాళ్ళు కడిగినప్పుడు చెప్పిండా కేసీఆర్ కాళ్ళు కడగమని? ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందా? ఆమెకేమో తెలియక ఈమెనేమో ఓ మహిళ అమాయకత్వం. గ్రామాలకు వెళ్ళినప్పుడు మేము ఎన్నోసార్లు చూసాం, మేము వాళ్ళని ఓదారుస్తూ ఉంటే చాలా సందర్భాల్లో కొందరు వచ్చి బలవంతంగా కాళ్ళు మొక్కే కార్యక్రమం చేస్తారు.
అంటే అది అమాయకత్వం కావచ్చు, తెలియనితనమో, పేదరికమో, వ్యవహారం కింద తెలియకనో. దీన్ని పట్టుకొని ఇది ఇంత గొప్పగా ఘనంగా నిర్వహించినటువంటి యొక్క కార్యక్రమాన్ని ఏ విధంగా ప్రజలలో పలచన చేయాలనే ప్రయత్నంలో బాగా చేసేట్టు కాకుంటే ఇంత దుర్మార్గంగా మాట్లాడతారా? అసలు మీరు మనుషులేనా? ఇదే తమిళనాడులో చాలా సందర్భాల్లో రాష్ట్ర ప్రగతి కోసం అన్ని పార్టీలు ఒకటే చేసే కార్యక్రమం చేస్తారు, సహకరిస్తారు. ఇంత గొప్పగా ఎన్నో రాష్ట్రాలు పోటీ పడ్డాయి ఈ యొక్క ఈవెంట్ను నిర్వహించడం కోసం, ఎన్నో దేశాలు పోటీ పడ్డాయి. అటువంటిది మన రాష్ట్రానికి వచ్చినప్పుడు ఎందుకోసం ఇది? తెలంగాణ టూరిజం ప్రమోషన్ కోసం, తెలంగాణ టూరిజం ప్రమోషన్ కోసం చేసే కార్యక్రమం. ఇలా ప్రపంచాన్ని ఇక్కడ రప్పించి అతి తక్కువ, అసలు ఖర్చు లేకుండా చేసినప్పుడు మరి వీళ్ళు ఏ విధంగా విమర్శిస్తూ ఉన్నారు? నేను వీళ్ళని ప్రశ్నిస్తా ఉన్నా, బీఆర్ఎస్ నాయకుల్ని, మాట్లాడిన వాళ్ళను. 2016-17 సంవత్సరంలో ఈ టూరిజం ప్రమోషన్ కోసం 27 కోట్ల 84 లక్షలు ఖర్చు పెట్టింది. ఒక సంవత్సరము టూరిజం ప్రమోషన్ కోసం బీఆర్ఎస్ ప్రభుత్వంలో 27 కోట్ల 84 లక్షలు టూరిజం ప్రమోషన్ కోసం ఇతర దేశాలకు పోయి కావచ్చు, టూరిజం దానికి సంబంధించి 2017-18లో 19 కోట్లు ఖర్చు పెట్టిండ్రు. 2018-19లో 15 కోట్ల 53 లక్షలు, 2019-20లో 11 కోట్ల 9 లక్షలు ఖర్చు పెట్టి 9 లక్షలు ఖర్చు పెట్టిండ్రు. ఇట్లా చూస్తే మొత్తం వాళ్ళ పరిపాలనలో టూరిజం ప్రమోషన్ కోసం ఇతర దేశాలకు పోయిన ట్రిప్పుల కోసం 115 కోట్లు ఖర్చు పెట్టిండ్రు. మరి ఇక్కడ మీరు 115 కోట్లు ఖర్చు పెట్టి ఇప్పుడు అడుగుతా ఉన్నారు కదా, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి మీరు అడుగుతా ఉన్నారు కదా. ఇప్పుడు ఈ కార్యక్రమం చేసి ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఎంత ఆదాయం వస్తాయని మాట్లాడింది కదా. మరి మీరు ఇన్ని సంవత్సరాలు ఇంత ఖర్చు పెట్టి ఎన్ని ఉద్యోగాలు తెచ్చిండ్రు, ఎంతమంది ఉపాధి కల్పించిండ్రు? మీరు అడిగిన ప్రశ్న నేను అడుగుతా ఉన్నా కదా. అంటే ఇది ఒక్క రోజులో వచ్చే రిజల్ట్ కాదు. అంటే టోటల్గా ఇంత గొప్ప మనకున్నటువంటి వనరులు కావచ్చు, మనకున్నటువంటి దేవాలయాలు కావచ్చు, కట్టడాలు కావచ్చు, ప్రాచీన శిల్ప సంపద కావచ్చు, హెరిటేజ్ బిల్డింగ్స్ కావచ్చు, వీటన్నిటి కూడా ప్రపంచం దృష్టిని ఆకర్షించే కార్యం చేస్తాము. నిన్న గవర్నర్ గారి దగ్గర వారు హై టీ అరేంజ్ చేసిండ్రు. అక్కడ ఏదైతే 7 ఖండాల వాళ్ళు, కాంటినెంట్స్ వాళ్ళు అందులో పాల్గొన్నారు. వాళ్ళు చెప్పింది అక్కడ వాళ్ళకేవైతే ఆ సోషల్ మీడియా ఏంటది, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తే వాళ్ళ వాళ్ళ దేశాల నుంచి వందల రెస్పాన్స్ వస్తూ, అరే ఇంత బాగున్నాయా, మేము కూడా వస్తాం, మేము కూడా చూస్తాం అని కింద వాళ్ళకు వస్తున్నట్టు రెస్పాన్స్. ప్రపంచ మీడియా మొత్తం ఇక్కడికి వచ్చింది కదా.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
జైలు నుంచి 200 మంది ఖైదీలు పరార్. బుగ్గమఠం భూములపై సుప్రీంకోర్టును ఆశ్రయించిన పెద్దిరెడ్డి ఏపీ సర్కార్కు నోటీసులు. అర్ధరాత్రి మొసలి రాకతో కాలనీవాసులు గగ్గోలు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.